Hi guys, Mahesh friends. తెలంగాణలో జిల్లా కోర్టులో దిగువ స్థాయి పోస్టుల భర్తీకి సంబంధించి తెలంగాణ హైకోర్టు అనేది నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. వీటిలో మనకు stenographer grade 3, junior assistant, typist, field assistant ఇలా చాలా రకాలకు సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మొత్తంగా 9 కేటగిరీల్లో 1539 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే జారీ అవడం జరిగిందన్నమాట. ఈ పోస్ట్ అన్నిటికీ కూడా మనం ఈ రోజు నుంచి దరఖాస్తు అనేది చేసుకోవాలి. అభ్యర్థులందరికీ కూడా రాత మరియు మౌఖిక పరీక్షల ఆధారంగా ఎంపిక అనేది ఉంటుంది. ఓకేనా? సో దీనికి సంబంధించి మనకు కనీస విద్యార్హతల విషయం కూడా రావడం జరిగింది కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా మనకు ఇంటర్మీడియట్ డిగ్రీకి సంబంధించి చాలా పోస్టులు అయితే ఉన్నాయి. సో తప్పకుండా వీరందరూ కూడా దరఖాస్తు అనేది చేసుకోవాలి. ముందుగా చూసినట్లయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి 54 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పోస్ట్కు ఏదైనా Degree ఉండాలి, షార్ట్ హ్యాండ్ టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. తర్వాత జూనియర్ అసిస్టెంట్ 277 పోస్టులు ఉన్నాయి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి, కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఉండాలి. తర్వాత టైపిస్ట్ 146 పోస్టులు ఉన్నాయి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది, టైపింగ్ కంప్యూటర్ పరిజ్ఞానం కూడా వచ్చి ఉండాలి. ఫీల్డ్ అసిస్టెంట్ 65 పోస్టులు అయితే ఉన్నాయి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. ఎగ్జామినర్ పోస్ట్కి అయితే 57 పోస్టులు అయితే ఉన్నాయి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. కాపీస్ట్ పోస్ట్కి 122 పోస్టులు అయితే ఉన్నాయి. ఇంటర్ టైపింగ్ అడిగారు. రికార్డ్ అసిస్టెంట్కి 5 పోస్టులు అయితే ఉన్నాయి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. ప్రాసెస్ సర్వర్ పోస్ట్కి 127 పోస్టులు అయితే ఉన్నాయి. 10వ తరగతి కంప్లీట్ అయి ఉండాలి. ఓకే, ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్కి 686 పోస్టులు అయితే ఉన్నాయి. 7వ తరగతి ఉత్తీర్ణత లేదా 10వ తరగతి ఫెయిల్ అయిన అభ్యర్థులు ఎవరైనా సరే ఈ పోస్ట్కు దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఈ పోస్ట్ అన్నింటినీ కూడా పూర్వ జిల్లా కేంద్రంగా జిల్లా కోర్టుల పరిధిలో నియామకాలు అయితే హైకోర్టు అనేది చేపడుతుందంట. సో 7వ తరగతి నుంచి కూడా Degree వరకు కూడా స్థాయికి సంబంధించి ఇక్కడ మనకు విద్యార్హత అయితే అడిగారు. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఈ పోస్టులకు గల పరీక్ష ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఓసీ ఓబీసీ అభ్యర్థులకు అయితే 800 రూపాయలుగా విధించారు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 400 రూపాయలు అయితే ఉండడం జరిగింది. ఓకేనా? పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు 18 నుంచి 34 ఏళ్ళు అనేది ఉండాలి అంటున్నారు. మన యొక్క కేటగిరీకి అనుసరించి రిజర్వేషన్ కూడా ఉంది. ఓకే, సో వయ పరిమితుల సడలింపు అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే సమయంలో మీరు ఈ యొక్క విషయాన్ని అయితే పరిశీలన చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్లో ఈ రోజు నుంచి మనకు దరఖాస్తులు అయితే ప్రారంభమైతే అవుతున్నాయి. రాత పరీక్ష ఉంటుంది, మౌఖిక పరీక్ష కూడా ఉండబోతుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్ కూడా తెలియజేయండి. అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఈ యొక్క పూర్తి అప్డేట్స్ అయితే ఉండడం జరిగింది. ఓకేనా? Thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.